అపూర్వని చెక్ చేసిన డాక్టర్ ఈవిడకి వామిటింగ్స్ చేయించాలి, ఈవిడ వామిటింగ్స్ చేసుకుంటూ ఉంటే మీరు చూడలేరు కాబట్టి మీరంతా కాస్త బయటికి వెళ్ళండి అని డాక్టర్ చెప్తూ ఉంటాడు. దాంతో శరత్చంద్ర, భూమి, కృష్ణప్రసాద్, మీరా నలుగురు కూడా బయటికి వచ్చేస్తారు. వెళ్ళండి వెళ్ళండి అల్లుడు గారు, నేను ఉంటానులే అని గోరింటాకు పిన్ని చెప్పేసి వెంటనే డోర్ని క్లోజ్ చేస్తుంది. చూడమ్మా నక్షత్ర, ఇప్పుడు నువ్వు వెళ్ళి బకెట్తో వాటర్ తీసుకురా, ఈవిడేమో వాంతులు చేసుకుంటున్నట్లు యాక్టింగ్ చేయాలి. చూడండి మీరు చాలా గట్టిగా అరవాలి, అప్పుడే మీరు నిజంగా విషం తాగారు, ఆ కాఫీలో విషం కలిసిందని మీ వాళ్ళు నమ్మాలి కదా అని డాక్టర్ చెప్తూ ఉంటాడు. అలాగేనని నక్షత్ర బకెట్తో వాటర్ తీసుకువస్తూ ఉంటుంది. అప్పుడెప్పుడు నక్షత్ర కడుపులో ఉన్నప్పుడు నువ్వు వాంతులు చేసుకుని ఉంటావు, మళ్ళీ ఇప్పుడు చేసుకుంటున్నావు అపూర్వ అని గోరింటాకు పిన్ని అంటుంది. పిన్ని నువ్వు కాస్త నోరు మూసుకుంటావా అని అపూర్వ అంటే, అప్పుడు నిజం ఇప్పుడు అబద్ధంలే, నాటకమేలే, కానివ్వు కానివ్వు డ్రామా మొదలుపెట్టు అని గోరింటాకు చెప్పడంతో అపూర్వ గట్టిగా వాంతులు చేసుకుంటున్నట్లు అరుస్తూ నటిస్తూ ఉంటుంది. ఇంకా గట్టిగా ఇంకా గట్టిగా అని డాక్టర్ చెప్తూ ఉంటాడు. నాన్న నిజంగా చెప్తున్నాను, నేనేమీ కలపలేదు నాన్న అని భూమి వేడుకుంటూ ఉంటే, అమ్మ నక్షత్ర ఏదో చిన్నపిల్ల కదా, తెలియక అలా మాట్లాడి ఉంటుంది అని నక్షత్ర అంటాడు. ఫుడ్ పాయిజన్ కొన్నిసార్లు చాలా లేట్గా అవుతుంది, నిన్న తిని ఉంటారు కదా, అది ఇప్పుడు ఫుడ్ పాయిజన్ రూపంలో ఇలా ఎఫెక్ట్ ఇచ్చి ఉంటుంది అని కృష్ణప్రసాద్ అనడంతో, అవును కేపీ చెప్పింది నిజమే, నిన్న తిన్న ఫుడ్ వల్లే ఇలా ఫుడ్ పాయిజన్ అయి ఉంటుంది భూమి, నువ్వేమీ టెన్షన్ పడకు అని శరత్చంద్ర ధైర్యం చెప్తూ ఉంటాడు. అలా అపూర్వ గట్టిగా వాంతులు చేసుకుంటూ ఉంటే అబ్బా అని మీరా వాళ్ళు కొంచెం టెన్షన్ పడుతూ ఉంటే గోరింటాకు మాత్రం వినలేక చెవులు మూసుకుంటూ ఉంటుంది. ఇంకొంచెం గట్టిగా అని డాక్టర్ చెప్పిన తర్వాత చూడండి బామ్మగారు అని అనడంతో, ఏయ్ ఎవరు బామ్మ, నా పేరు గోరింటాకు పిన్ని, నేను ఇంకా పెళ్లి చేసుకోలేదు, నేను కన్నని తెలుసా అని గోరింటాకు అరుస్తూ ఉంటుంది. సరే కానీ ఇప్పుడు వెళ్ళి వాళ్ళని లోపలికి రమ్మని చెప్పండి అని, ఇదిగో అమ్మా నక్షత్ర ఈ బకెట్ నువ్వు పట్టుకు వెళ్ళేసే అని డాక్టర్ చెప్తూ ఉంటాడు. వాళ్ళందరూ లోపలికి వస్తూ ఉంటే నక్షత్ర బకెట్ని వాష్రూమ్లోకి తీసుకువెళ్తూ ఉన్నట్లు నటిస్తూ ఉంటుంది. ఏమైంది డాక్టర్, ఫుడ్ పాయిజనే కదా అని శరత్చంద్ర అడగడంతో, లేదండి ఎవరో కావాలనే పెట్టిన విషయం, నేను సమయానికి వచ్చాను కాబట్టి వామిటింగ్స్ చేయించాను, ఇప్పుడు ఈవిడ సేఫ్గా ఉన్నారు అని డాక్టర్ చెప్తాడు. ఫుడ్ పాయిజన్ కాదా అని శరత్చంద్ర అంటూ ఉంటే, ఎవరో కాదు, ఇదిగో ఇదే ఈ భూమినే మా మమ్మీకి విషం ఇచ్చి చంపాలని చూసింది అని నక్షత్ర భూమిని తిడుతూ ఉంటుంది. నిజంగా చెప్తున్నా, నాకేం తెలియదు, నేనేం చేయలేదు అని భూమి ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. అది కాదమ్మా నక్షత్ర అని కేపీ కూడా చెప్తూ ఉంటే, మీరంతా ఆగుతారా, అసలు ఎందుకు మా మమ్మీ ప్రాణాలు తీయాలనుకున్నావు, ఈ భూమిని అందరూ ఇలా వెనకేసుకు వస్తున్నారు, దీన్ని అసలు వదిలిపెట్టకూడదు, మీరు మధ్యలో కలగజేసుకోకండి అని నక్షత్ర కేపీకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. మా మమ్మీ టైం బాగుంది కాబట్టి బ్రతికిపోయింది, మీ అందరికీ ఇప్పుడే నిరూపిస్తాను అని నక్షత్ర కిచెన్లోకి వెళ్ళి విషం బాటిల్ పట్టుకు వస్తుంది. ఇక్కడేమో అపూర్వ స్పృహలో లేనట్లు కళ్ళు మూసుకొని పడుకొని ఉంటుంది.
అప్పుడే నక్షత్ర పాయిజన్ బాటిల్ని తీసుకువచ్చి, ఇదిగోండి ఇదే పాయిజన్ బాటిల్, ఏమే మా అమ్మని చంపాలని చూసిన శ్రద్ధ ఈ పాయిజన్ బాటిల్ దాచిపెట్టడంలో శ్రద్ధ చూపించలేకపోయావా? ఇదిగోండి చూస్తున్నారా, ఈ పాయిజన్నే కలిపేసి మమ్మీ ప్రాణాలు తీయాలనుకున్నది అని నక్షత్ర అందరికీ ఆ పాయిజన్ బాటిల్ని చూపిస్తూ ఉంటుంది. నాకేం తెలీదు, నిజం చెప్తున్నా, నేను ఏ విషం కలపలేదు అని భూమి ఏడుస్తూ చెప్తూ ఉంటే వెంటనే నక్షత్ర భూమి చెంప పగలగొడుతుంది. ఏంటే ఇంకా నాటకాలు ఆడుతున్నావు? ఇలా దొరికిపోయిన తర్వాత కూడా ఇలా నాటకాలు ఆడుతున్నావా? ఇప్పుడు దత్తత ఇష్టం లేదని చెప్పిన మా అమ్మ ప్రాణాలు తీయబోయావు, తర్వాత నా ప్రాణాలు, దత్తత పూర్తయిపోయిన తర్వాత మా నాన్న ప్రాణాలు కూడా తీసేసి ఆస్తి కొట్టేయాలని చూసావు కదా, అందుకే కదా ఇదంతా చేశావు అని నక్షత్ర నిలదీస్తూ ఉంటుంది. అయ్యో నేను నిజం చెప్తున్నాను, మా అమ్మ శోభాచంద్ర మీద ఒట్టేసి చెప్తున్నాను, నేను ఎలాంటి పాయిజన్ కలపలేదు అని భూమి చెప్తే, ఎవరే నీకు అమ్మ, ఇంకా దత్తతే పూర్తి కాలేదు, అప్పుడే మా పెద్దమ్మని అమ్మ అని పిలిచేస్తున్నావు అని నక్షత్ర అరుస్తూ ఉంటుంది. నాన్న అంటూ భూమి శరత్చంద్ర కాళ్ళపై పడబోతూ ఉంటే, లేవే లేవు, ఎవరే నీకు నాన్న అంటూ నక్షత్ర భూమిని లేపి తోసి పడేస్తుంది. అప్పుడే అపూర్వకి మెల్లమెల్లగా స్పృహ వస్తున్నట్లు లేచి కూర్చొని, బావా ఏమైంది బావా అని అడుగుతూ ఉంటుంది. మా నాన్నని ఇంకోసారి నాన్న అని పిలిచావంటే చంపి పాతరేస్తాను జాగ్రత్త అని నక్షత్ర వార్నింగ్ ఇస్తూ ఉంటే మళ్ళీ భూమి శరత్చంద్ర కాళ్ళు పట్టుకొని, నాన్న నేను అమ్మ మీద ఒట్టేసి చెప్తున్నాను కదా నాన్న, నాకు ఏ పాపం తెలియదు నాన్న అని దండం పెడుతూ వేడుకుంటూ ఉంటుంది. వెంటనే ఈసారి అపూర్వ లేచి భూమిని పక్కకు తోసేస్తూ, ఎవరే నీకు నాన్న నాన్న అని పిలుస్తున్నావు, అసలు మా ఆస్తి కొట్టేయటానికే నువ్వు ఇలా చేస్తున్నావు, మా ఆస్తిని కాజేసి కన్న వాళ్ళని కూడా కూకటి వేళ్లతో సహా పికిలించే నీలాంటి వాళ్ళు కన్నవాళ్ల మీద ఒట్టేస్తే ఎవరే నమ్మేది అని అపూర్వ అరుస్తూ మళ్ళీ గుండె పట్టుకొని కుప్పకూలిపోతున్నట్లు నటిస్తూ ఉంటుంది. నీకు ఎంత ధైర్యం ఉంటే నా ప్రాణాలు తీయటానికే విషం కలిపిన కాఫీని ఇస్తావు, నువ్వు ప్రాణాలతో ఉండకూడదే అని అపూర్వ భూమిని గొంతు పట్టుకొని నులుమేస్తూ ఉంటుంది. ఆగండి ఆగండి అని మీరా, కేపీ, శరత్చంద్ర ఎంత అరుస్తున్నా కూడా అపూర్వ అస్సలు వదలకుండా భూమి గొంతు నులిమేస్తూ ఉంటుంది. అప్పుడు కాసేపు అయిన తర్వాత భూమినే చంపేయండి, ఈ నింద భరిస్తూ బ్రతికే కన్నా చచ్చిపోవటమే మేలు అని అరుస్తూ ఉంటుంది. అప్పుడు శరత్చంద్ర బలవంతంగా అపూర్వని లాగేస్తాడు. లేదే నువ్వు చావాల్సిందేనే, చచ్చిపోవే అని మళ్ళీ అపూర్వ భూమి గొంతు నులిమేస్తూ ఉంటుంది. మళ్ళీ చాలా బలవంతంగా శరత్చంద్ర అపూర్వని లాగి పడేస్తాడు. చాచా ఏంటి ఇలాంటి అవకాశం చాలా తక్కువ మందికే వస్తుంది, అందరి ముందర భూమి ప్రాణాలు తీసేస్తుందిలే అనుకుంటే ఈ శరత్చంద్ర ఏంటి ఇలా అడ్డుపడుతున్నాడు అని గోరింటాకు పిన్ని బాధపడుతూ ఉంటుంది. మమ్మీ పోలీసులకి ఫోన్ చేస్తాను, వాళ్ళే దీన్ని పట్టుకు వెళ్ళి శిక్ష వేస్తారు అని నక్షత్ర అనడంతో, మంచి పని బేబీ, దీన్ని పోలీసులకి పట్టించాల్సిందే, జైలుకి పంపించాల్సిందే, రావే జైలు అంటే ఎలా ఉంటుందో చూపిస్తాను అని అప్పుడు ఆ భూమి జుట్టు పట్టుకొని లాక్కు వెళ్తూ ఉంటుంది.
ఈ లోపల నక్షత్ర పోలీసులకి ఫోన్ చేస్తుంది. తర్వాత గగన్ ఇందుకి వాటర్ తాగిస్తూ, చెప్పమ్మా అసలు మేమందరం ఉండగా నువ్వెందుకు ఇలా ఒంటరిగా కూర్చున్నావు? వాళ్ళు నీపై బలాత్కారం చేయటమేంటి? నువ్వు మా ఫోన్లు కూడా ఆన్సర్ చేయలేదు, ఏం జరిగిందమ్మా అని గగన్ ప్రేమగా ప్రశ్నిస్తూ ఉంటే జరిగిన విషయం మొత్తం కూడా ఇందు వివరిస్తూ ఉంటుంది. ఆయనేమో నన్ను బాగా చూసుకుంటున్నారు, నాకు పడే కష్టాలన్నీ కూడా ఆయన భరిస్తూ నన్ను వెనకేసుకు వస్తున్నారు. ఆయన్ని కూడా వాళ్ళు చాలా మాటలు మాట్లాడారు. ఇంటికి వెళ్తే అపూర్వ అత్తయ్య కట్నం డబ్బులు ఇస్తుందన్న నమ్మకం కూడా నాకు లేదు. అందుకే భర్త వదిలేసిన భార్యగా బ్రతికే కన్నా చచ్చిపోదామనుకున్నాను. నేను కొంచెం ప్రతిఘటించి ఉంటే వాళ్ళు నా ప్రాణాలు తీసి ఉండేవాళ్ళు. పోతే పోయాయి నా ప్రాణాలు అని ఇందు ఏడుస్తూ ఉంటుంది. చూడమ్మా, ఇద్దరు అన్నయ్యలు ఉండగా నీ కష్టం మేము తీర్చకుండా పోతామా? నువ్వు ఇలాంటి పని చేయకూడదు, మేమున్నాం అని గగన్ చెప్తూ ఉంటాడు. అవును ఇందు, మేమున్నాం కదా, పద ఇంటికి వెళ్దాం అని అంటే నేను రాను చెర్రీ చెప్పాను కదా అని ఇందు అంటుంది. చూడు, నేను వెళ్దామంటున్నది మన ఇంటికి కాదు, మీ ఇంటికి. కట్నం డబ్బుల విషయంలో కూడా నేను నీకు హామీ ఇస్తున్నాను, నేను వాళ్ళతో మాట్లాడతాను రా అని చెర్రీ అనడంతో అవునమ్మా రా అమ్మా అని గగన్ కూడా ఇందుని తీసుకువెళ్తూ ఉంటాడు. ఇన్స్పెక్టర్ ఇద్దరు లేడీ కానిస్టేబుల్స్తో సహా అక్కడికి వచ్చి ఇక్కడ అర్జెంటుగా మమ్మల్ని రమ్మని చెప్పిన నక్షత్ర ఎవరు అని అడుగుతూ ఉంటే నేనే ఇన్స్పెక్టర్ గారు అని నక్షత్ర చెప్తూ ఉంటుంది. ఇదిగో ఈ భూమి మా మమ్మీకి ఈ పాయిజన్ కలిపి ప్రాణాలు తీయాలని చూసింది అని నక్షత్ర విషం బాటిల్ని చూపిస్తూ ఉంటుంది. ఓ, మేము అరెస్టు చేస్తాము, కానీ ఈ పాయిజన్ బాటిల్ని మీరు కాకుండా ఇంకెవరైనా టచ్ చేశారా? ఎందుకంటే ఇలాంటి కేసుల్లో వీటిపై ఉన్న ఫింగర్ ప్రింట్స్ చాలా కీలకం కదా, ఎవరు టచ్ చేసి ఉండకూడదు అని ఇన్స్పెక్టర్ చెప్తూ ఉంటారు. అమ్మో, నేను టచ్ చేశాను కదా అని గోరింటాకు మనసులో అనుకుంటూ ఇదిగోండి ఇన్స్పెక్టర్ గారు అని నక్షత్ర చేతిలో ఉన్న పాయిజన్ బాటిల్ని పట్టుకొని ఇస్తూ ఉంటుంది. అయ్యో ఏంటండి టచ్ చేయకూడదు అంటే మీరు కూడా ఇలా పట్టుకున్నారు అని ఇన్స్పెక్టర్ అంటే, ఓ మీరు అలా చెప్పారా, నేను ఇంకోలా అర్థం చేసుకున్నానే, ఇదిగోండి తీసుకోండి అని ఇవ్వడంతో అప్పుడు ఇన్స్పెక్టర్ కర్చీఫ్ సహాయంతో ఆ పాయిజన్ బాటిల్ని తీసుకుంటాడు. సరే ఈవిడే కదా, రండి స్టేషన్కి వెళ్దాం అని ఇన్స్పెక్టర్ పిలుస్తూ ఉంటే భూమి ఏడుస్తూ ఉంటుంది. ఈ శనిగ్రహాన్ని చూడలేకున్నాను, తీసుకువెళ్ళండి ఇన్స్పెక్టర్ గారు అని అపూర్వ అంటూ ఉంటుంది. ఒకరి ముఖాలు ఒకరు ఎంతసేపని చూసుకుంటారు, ఏంటి ఇన్స్పెక్టర్ గారు ఇంకా అలాగే చూస్తున్నారు, తీసుకువెళ్ళండి అని గోరింటాకు చెప్తూ ఉంటుంది. రే రే అమ్మ నీకే చెప్తున్నది, వస్తావా లేదా అని ఇన్స్పెక్టర్ అరుస్తూ ఉంటాడు. అప్పుడు భూమి ఒక 2 అడుగులు వేసి ఒక్క నిమిషం ఆగండి ఇన్స్పెక్టర్ గారు అని అంటూ ఉంటే ఒక్క క్షణం కూడా ఆగను అని ఇన్స్పెక్టర్ అంటాడు. నాన్న ఒక్క 10 నిమిషాలు నాకు సమయం ఇవ్వమని చెప్పండి నాన్న అని భూమి అడుగుతూ వేడుకుంటూ ఉంటుంది.